హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
విశాఖలో తెలుగు శక్తి పార్టీ అధినేత బివి రామ్ మీడియా సమావేశంలో తెలుగు శక్తి పార్టీ ఇకపై ఏం చేయబోతుందంటూ మీడియాతో.
పెట్టడం రానున్న రోజుల్లో తెలుగు శక్తి కార్యాచరణ ప్రకటించబోతున్నాను. ఎందుకంటే నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని ఎందరో మంది మహానుభావులు పోరాడితే స్వతంత్రం వచ్చింది. కానీ ఇవాళ మీకు అందరికీ తెలుసు, జగన్ పాలనలో నేను చేసిన పోరాటం తెలుగుదేశం పార్టీ నాయకులే భయపడి ఇంట్లో దాక్కున్నారు. భయం అంటే ఏంటో నాకు తెలియదు. భయపెట్టాలని చూస్తే వేటాడేస్తాను ఎవరినైనా సరే. ఈరోజు పల్లా శ్రీనివాస్ ఏదో అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పి అపాలజీ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేశాను. అపాలజీ కాదు కదా, తిరిగి నా పైన లేనిపోయిన వ్యాఖ్యలు, లుచ్చా అని, బ్రోకర్ అని, బ్లాక్మెయిల్ అని, వైసీపీ కోవర్ట్ అని చెప్పి మాట్లాడారు. నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, ఈరోజు పల్లా శ్రీనివాస్ అండ్ కో అందరికీ ఒకటే చెప్తున్నాను, మీరు సమాజానికి మంచి అయిపోయినా పర్లేదు, చెడు చేస్తున్నారు, చేస్తూనే ఉంటారు, మారట్లేదు. ఇంకా ఆపాలి. ఆపకపోతే తెలుగు శక్తి ఒక్కొక్కరిని ధన్య చేసి చూస్తే మనం చేస్తున్నారు. మీరు నిప్పుతో పెట్టుకుంటే కాలిపోతారు, నీరుతో మునిగిపోతారు. ఈ బీవీలంతా పెట్టున్నారు, చచ్చి కూడా కాయమని చేస్తున్నారు. ఈరోజు నిద్రపోతున్న సింహాన్ని లేపారు, ఇంకా వేట ఆడైపోతున్నారు. ఆట నువ్వు మొదలు పెట్టావు, వేట ఎవడో నేను చూసిపోతు మొదలు చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరియు టీడీపీ అధినేత నాయకులు ఒకటే చెప్తున్నారు, మీరు గతంలో ఏమన్నారు, ఇది గౌరవ సభ కాదు కౌరవ సభ అన్నారు. మరి ఈరోజు మీ గౌరవ సభలో ఒక కౌరవుడు ఉన్నాడు, పల్లా శ్రీనివాసరావు కౌరవుడు ఉన్నాడు, ఏం చేస్తారు అడుగుతున్నారు. వాళ్ళ వర్గం ఎలా ఉందంటే గాజువాకలో భూ కబ్జాలు, అక్రమాలు, దోపిడీలు మామూలుగా లేదు, ప్రజల భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. నిన్నే మనం చూసాం, ఏది ఎవరైనా మీడియా మిత్రులు కన్స్ట్రక్షన్కి వెళ్తే రాయి తీసుకుని కొట్టమని చెప్తున్నారు. అంటే ఏమవుతున్నాడు, ఏమనుకున్నాడు అడుగుతున్నారు. దాన్ని ఒకటే అంటే దీని అన్నింటికి లోకేష్ మాకు సపోర్ట్ ఉన్నారని చెప్పి వాళ్ళు అంటున్నారు. అంటే నాకు తెలిసి లోకేష్ ఇలాంటి ప్రోత్సహిస్తారని అనుకుంటలేదు. మరి లోకేష్ని కూడా చెడ్డ పేరు వాడుకుంటున్నారు. దీనిపైన దృష్టి సారించాలని చెప్పి లోకేష్ మనవి చేస్తున్నారు. మరి ఈవేళ చంద్రబాబు నాయుడు గతంలో అవమానించారని చెప్పి మీరు అన్నారు. మరి ఈరోజు నేనేంటో మొత్తం అందరికీ తెలుసు. నిజాయితీ, నా కుటుంబంకి ఒక వాల్యూ ఉంది, చరిత్ర ఉంది. చరిత్ర లేని కుటుంబం పల్లా శ్రీనివాస్.
వీళ్ళ భూ కబ్జాలు చేసి అన్నీ చేసినా ఎవరు అడగట్లేదు అనుకుంటారు. అడిగి వాడు వచ్చాడు మిస్టర్ పల్లా, నీ ఆటలు సాగవు. నేను ఒకటే కోరుతున్నాను, టీడీపీ అధినేత చంద్రబాబు గారిని, నా పైన అనుచిత వ్యాఖ్యలు చేసిన ఆ ప్రసాద్ శ్రీనివాస్ని వెంటనే పార్టీ సస్పెండ్ చేయాలి. అలాగే రాష్ట్ర అధ్యక్ష పదవి నుంచి పల్లాన్ని తొలగించాలని చెప్పి తెలుగు శక్తి డిమాండ్ చేస్తుంది. మరి నాడు మనం చూసాం, శ్రీమతి వైఎస్ భారతిని ఏదో కిరణ్ కుమార్ అని వ్యాఖ్యలు చేస్తే వెంటనే స్పందించి వెంటనే అరెస్ట్ చేయించి జైల్లో పెట్టించి చేసిన మీరు ఎందుకు పల్లా పైన ఇలా ప్రవర్తిస్తున్నారు అడుగుతున్నాం. అంటే పల్లాకు న్యాయం, కిరణ్ కుమార్ న్యాయం అని చెప్పి తెలుగు శక్తి ప్రశ్నిస్తుంది. ఈరోజు తెలుగు శక్తి ఒకటే చెప్తున్నాను, నేను పదవుల కోసం ఏనాడు పోకలాలేదు. ఈరోజు కూడా చెప్తున్నాను, నాడు చెప్పాను, నేడు చెప్పాను, ఒకే మాట ఒకే బాట ఒకే బాట తప్ప మాట తప్ప మనం తప్పను. నాకు పదవి అక్కర్లేదు. నా ప్రజల్ని అన్యాయం చేస్తే మాత్రం ఊరుకోను. అది ఎవరైనా సరే, టీడీపీ అయినా, బీజేపీ అయినా, జనసేన అయినా, సిపిఐ అయినా, వైసీపీ ఎవరైనా don't care. ఈరోజు పంచభూతాల్లో గాలి, నీరు, నిప్పు, ఆకాశం, భూమి ఎలాగైతే ఉన్నాయో ఈవేళ పేద బడుగు మనం కోరుకునేది గూడు గూడు, విద్య, ఆరోగ్య, ఉపాధి, ఈ ఐదు కూడా ఎవరైనా దౌర్భాగ్య స్థితిలో మనం ఉన్నాం. Is it not shame అని గవర్నమెంట్ అడుగుతున్నాను. ఈరోజు మాట్లాడితే పథకాలన్నీ ఇవని చెప్పి ప్రజలు బిచ్చగాలు చేస్తున్నారు. ప్రజలు బిచ్చగాలు కాదు, విఐపీలు, ప్రజాప్రతినిధులు ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో, ఎంపీలు ఉన్నారో వీళ్ళు ప్రజాసేవకులు. అంటే తెలుగులో చెప్పాలంటే మగాడైతే ఒక పాలేరు పోస్టు, ఆడదైతే ఒక పని మనిషి పోస్టుని భావంతో పనిచేయాలి. కానీ వివిఐపీలుగా మారిపోయి ప్రజల్ని పీడించి తింటున్నారు. ఇంక ఈ ఆటలు చెల్ల మనం చేస్తాను. నేను ఒకటే డిమాండ్ చేస్తాను, రేపు నుంచి ఎవరైనా సరే ప్రజల దగ్గరికి మీరు వెళ్ళాలి తప్ప వాళ్ళు రారు. సిస్టమ్ మార్చాలి. ఈరోజు మీకు 2 లక్షల రూపాయలు జీతం ఇస్తున్నాం, అలవెన్స్ చేస్తున్నాం, దేనికి ఇస్తున్నాం? ప్రజలు సేవ చేయడం కోసం. మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఒకటే చెప్పారు, నేను ముఖ్యమంత్రిని కాదు ప్రజాసేవకుని చెప్పారు. మరి ముఖ్యమంత్రి గారు ఆదేశ పాలిస్తుంటే ఎమ్మెల్యేలు ఎంపీలు ఏం చేస్తారు అర్థం కావట్లేదు. ఈవేళ ఎలాగైపోయిందంటే ఎంతసేపు దాచుకుందాం, దోచుకుందాం, దండుకుందాం, పెంచుకుందాం, పోకడదాం ఇవే చూస్తారు తప్ప నా రాష్ట్రాన్ని, నా తెలుగు జాతిని అభివృద్ధి చేద్దాం, ముందుకు తీసుకెళ్దాం అనే ఆలోచన ఎవరికి మనం చేస్తున్నారు? ఒక 5% ఉండి ఉండొచ్చు, కానీ మిగతా అందరికీ లేదు. ఈరోజు మనం చూసినట్లయితే శారదాపీఠం విషయంలో ఎవరు ఆ టీడీపీ నాయకులు కాపాడుతున్నారు అడుగుతున్నారు. అంటే గతంలో వైసీపీ ప్రభుత్వం అడ్డాగా ఉన్నారు శారదాపీఠాన్ని, ఈరోజు కూటమి ప్రభుత్వం కాపాడుతుంటే is it not shame అని కూడా అడుగుతాను. Pawan Kalyan is it not shame అని అడుగుతాను. హిందూ సంప్రదాయం చెప్పి, హిందూ మతం అని చెప్పి మతం ముసుగులో డ్రామా ఆడుతున్న అలాంటి శారదాపీఠాన్ని ఎందుకు మాట్లాడలే అడుగుతున్నాను. 15 ఎకరాల భూమిని కాజేస్తే తెలుగు శక్తి పోరాడింది, ఆ భూమిని వెనక్కి తీసుకుంటారు. మేము పోరాడితే ఫైల్ వెనక్కి వెళ్తే సీఎం పేషి ఫైల్ వెనక్కి వచ్చింది. అంటే ఒక టీడీపీ నాయకుడు ముఖ్యంగా పల్లా శ్రీనివాస్ గేమ్ నడిపాడు. మరి ఇలాంటి వ్యక్తిని ఏం చేస్తారు అడుగుతున్నారు. ఇప్పుడేదో నాకు మంత్రి పదవి వచ్చేస్తుందంట, మళ్ళీ ఎక్స్టెన్షన్ వచ్చేస్తానని చెప్పి కళ్ళకంటున్నారు. అంటే ఇలాంటి లోఫర్ని పార్టీ ఉంచుతుందని అడుగుతున్నాను. ఎందుకంటే నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, ఎవరైతే తెలుగుదేశం పార్టీకి ఒక సాంప్రదాయం ఉంది, బూతులు మాట్లాడు. మరి ఈవేళ పల్లా శ్రీనివాసు సాంప్రదాయాన్ని మట్టి కలిపి ఈవేళ ఇష్టాలకు మాఫియాగా అయిపోయాడు, మేకమని పుల్లా మారాడు పల్లా శ్రీనివాసరావు. మరి ఇలాంటి వ్యక్తిని చర్యలు తీసుకుని ఆల్రెడీ ఇప్పటికే ఢిల్లీలో సిబిఐకి అప్పచెప్పాను, హోమ్ మినిస్టర్కి అప్పచెప్పాను, ఇంకా రిపోర్ట్స్ చాలా వచ్చినాయి. అలాంటి వ్యక్తిని నిజంగా చంద్రబాబు నాయుడు గారు మీరు ఎంక్వైరీ కమిషన్ చేస్తే పల్లా శ్రీనివాస్ గాజువాక చేస్తున్న అరాచకాలు అంతా ఇంతా కాదు, ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఈరోజు అలాంటి వ్యక్తిని తెలుగు శక్తి గతంలోనే మేము ఎవరు తప్పు చేస్తే ఊరుకోలేదు. డెఫినెట్గా నేను ఒకటే డిమాండ్ చేస్తాను, చంద్రబాబు నాయుడు గారికి నేను ఒక సైనికుడి మాత్రం పనిచేశాను. సైనికుడు దేశం కోసం ఎలాగైతే పనిచేస్తారు, ఎండలుగా వానలుగా రానప్ప అలా పార్టీ కోసం పనిచేశాను తప్ప పదవుల కోసం ఆశించలేదు. ఎవరైనా ఓ రూపాయి ఇస్తే నాకేంటి అడుగుతారు, లక్షల లక్షలు ఖర్చు పెట్టిన పార్టీ కోసం ఏ పదవి ఆశించలేదు. పదవి నాకు ముఖ్యం కాదు, సమాజమే దేవాలయం, ప్రజలైన దేవుడు అని చెప్పిన ఎన్టీఆర్ స్ఫూర్తితో చెప్తున్నాను. ఇక పైన ఎవరైనా సరే సెంట్రల్ అయినా స్టేట్ అయినా పొజిషన్ అయినా అపోజిషన్ అయినా పొగరైనా పొజిషన్ అయినా వన్స్ నేను వచ్చిన తర్వాత ఆట ఆడేస్తాను. ఇప్పటికైనా సరే మైండ్ సెట్ మార్చుకోండి. ఈ వారు చెప్తున్నాను, అన్న నందమూరి సాక్షిగా తెలుగుదేశం పార్టీని కాపాడటానికి మీరు వచ్చారు తప్ప ప్రక్షాళన చేయడం కాదు. ఈరోజు కొంతమంది వైసీపీ కోవట్లని పార్టీలో చేర్చుకుని ఈవేళ పార్టీని విడిచిపెట్టిస్తున్నారు. ముఖ్యంగా దక్షిణ నియోజకవర్గ సీతారాం సుధాకర్ ఎవరు అడుగుతున్నారు, వైసీపీలో తిట్టినప్పుడు అలాంటి వ్యక్తిని పార్టీలో తీసుకొని ఎన్టీఆర్ వైద్య సేవ వేస్తే ఎన్టీఆర్కి అవమానం చేశారు. Is it not shame on the party అడుగుతున్నాను. నేను ఒకటే డిమాండ్ చేస్తాను, ఇక పైన కార్యకర్తలు ఉపయోగం తీసుకోండి. కార్యకర్తలు ఏం కోరుతారో అదే చేయాలి తప్ప మీరెవరు మొగుడుగా మనం చేస్తాను. ఇంకో విషయం.